ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్లో టీఎల్పీ నిర్వహించిన ర్యాలీ రణరంగాన్ని తలపిస్తోంది. పాకిస్తాన్లో చాలా ప్రాంతాల్లో ఒక హింసాత్మక వాతావరణం కనిపిస్తోంది. ఈ బ్రేకింగ్ న్యూస్ పూర్తిగా చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, ఈ డ్రీమ్ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోండి. ఇక ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పాకిస్తాన్లో మరణం మృదంగం అనేది కొనసాగుతోంది. లాహోర్ సిటీ పూర్తిగా రణరంగాన్ని తలపిస్తోంది. ప్రభుత్వ ఆస్తులు పూర్తిగా ఆందోళనకారులు తగలబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ ఆర్మీ పోలీసులు కాల్పులు జరుపుతున్నారు. ఈ కాల్పుల్లో టీఎల్పీ చీఫ్ సాద్ హుస్సేన్ హతమైనట్టుగా వార్త వస్తోంది. ఈ కాల్పుల్లో రెండు వందల మంది చనిపోయినట్టుగా సమాచారం వస్తోంది. పాకిస్తాన్ తగలబడుతుంది అనటానికి ఇక ఇది నిజంగా ఇలా ఇదే విధంగా చెప్పాలేమో. ఎక్కడ చూసినా ఒక హింస ప్రేరేపించే విధంగా పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. తెహ్రీకి లబైక్ పాకిస్తాన్ ర్యాలీ హింసాత్మకం వైపు పడింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పాలస్తీనాకు మద్దతుగా ఈ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో చాలా చోట్ల హింస చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. పోలీసులు ప్రదర్శనకారులకు మధ్య తీవ్రమైనటువంటి ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. రాజధాని ఇస్లామాబాద్ వైపు వెళ్లేందుకు యత్నించినటువంటి నిరసనకారుల్ని పాక్ భద్రతా బలగాలు ఎక్కడికక్కడ అడ్డుకున్నాయి. లాహోర్ నగరం ఎంతటి రణరంగాన్ని తలపిస్తుందో ఒక్కసారి మీరు విజువల్స్ చూస్తే పెద్ద ఎత్తున ఆందోళనకారులు రోడ్ల మీదకి వచ్చి నిప్పు పెడతా ఉన్నారు. ఒకవైపు పూర్తిగా తగలబెట్టేస్తా ఉన్నారు. వాళ్ళకి ఏది దొరికితే అది తగలబెడుతున్న పరిస్థితి. అది వెహికల్సా లేకపోతే షాపులా లేకపోతే ఇంకొకట, అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఒక హింసను ప్రేరేపించే స్థాయిలో ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఎక్కడికక్కడ దీన్ని అడ్డుకోవటానికి పాక్ ఆర్మీ పోలీసులు వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేసిన రోడ్ల మీదకి వేలాదిగా ఒక్కసారిగా దూసుకుని రావడంతో కంట్రోల్ చేయటం కూడా రాని పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు కాల్పులు కూడా చేస్తూ ఉన్నారు పోలీసులు, బలగాలు. కాల్పుల్లో చాలామంది చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. గతంలో ఎప్పుడూ చూడని విధంగా హింస అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం లాహోర్ అయితే తగలబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. రోడ్ల మీద ఎవరు కనిపించినా లాఠీలతో వాళ్ళందరినీ కూడా పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఆందోళనకారుల మీద టీయర్ గ్యాస్, లాఠీ చార్జ్ కూడా చేస్తూ ఉన్నారు. పోలీసుల మీదకి అటువైపు నుంచి కూడా ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో చాలామంది పోలీసులకి బలగాలకి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. లాహోర్లోని ఆజాదీ చౌక్ సమీపంలో ఈ ఘర్షణలు ఎక్కువగా జరిగినట్టుగా తెలుస్తోంది. వాహనాలకు నిప్పు పెట్టి వాళ్ళందరూ కూడా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు, నినాదాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు పాలస్తీనాకి అనుకూలంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు ట్రంప్ను ఉద్దేశించి కూడా చాలామంది అక్కడ ఆందోళనకారులు మండిపడతా ఉన్నారు. ట్రంప్ వల్ల ఇదంతా జరుగుతుంది, అలాంటి ట్రంప్కు పాకిస్తాన్ ఎందుకు మద్దతు పలుకుతోంది, ట్రంప్ వల్లే కదా మీరు ట్రంప్ చేతుల్లోకి వెళ్ళటం వల్లే, ట్రంప్ సంకనాగటం వల్లే ఈరోజు ఇలాంటి దయనీయ పరిస్థితులు ఉన్నాయి. గాజాలో మన వాళ్ళందరూ కూడా మృత్యువాత పట్టడానికి పరోక్షంగా మీరు కూడా కారణమే అంటూ ట్రంప్ని ఉద్దేశిస్తూ ట్రంప్ని దూషిస్తూ ఆందోళనకారులు రోడ్ల మీదకి వచ్చారు. టీఎల్పీ చీఫ్ కూడా ఈ ఆందోళనలో జరిగినటువంటి హింసలో ఆయన ప్రాణాలు కోల్పోయినట్టుగా సమాచారం వస్తుంది. ఇంకా పూర్తి స్థాయిలో కొంత అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. అక్కడ ఇంకా ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఇంకా ఎలాంటి ఆందోళనకరమైన పరిస్థితులు ఉన్నాయనేది గంట గంటకి మరింత సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎక్కడికక్కడ ఆర్మీ పోలీసులు వెనక్కి తగ్గట్లేదు, ఆందోళనకారుల మీద వాళ్ళు కాల్పులు జరుపుతూనే ఉన్నారు. టీఎల్పీ చీఫ్ సాద్ హుస్సేన్ మరణించగానే ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇంకా ఆందోళనకారులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. పాకిస్తాన్ పాలకులకు వ్యతిరేకంగా, పాకిస్తాన్లో ఉన్న బలగాలకు వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. హింస అంతకంతకు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ రెండు వందల మంది వరకు చనిపోయారంటే ఇది ఏ రకంగా పెద్ద స్థాయిలో హింస జరుగుతుందో ఒక్కసారి ఆ దృశ్యాలు చూస్తే మీకు అర్థమవుతుంది. లాహోర్లో కావచ్చు, కరాచీలో కావచ్చు, రావల్పిండిలో కావచ్చు, ఇలా చాలా ప్రాంతాల్లో ఆందోళనకారులు రోడ్ల మీదకి వచ్చి పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇటు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు ట్రంప్కి వ్యతిరేకంగా, పాకిస్తాన్ పాలకులకు వ్యతిరేకంగా పెద్ద స్థాయిలో ఆందోళనలు చేస్తున్నారు. తీవ్ర హింస నెలకొన్న పరిస్థితుంది. లాహోర్ దాదాపు ఎంతటి హింస కనిపిస్తుందంటే ఎక్కడ చూసినా మంటలే కనిపిస్తున్నాయి. దీన్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు శత విధాల అక్కడ బలగాలు ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు గుళ్ళు కురిపిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఆందోళనకారుల మీద తుపాకీలు ఎక్కువ పెడుతుంటే ఆందోళనకారులు ఎవరైతే అక్కడ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తున్నారో వాళ్ళు ప్రాణాలు వదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ హింసకు సంబంధించిన దృశ్యాలు మీరు కూడా స్క్రీన్ మీద చూస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే రెండు వందల మంది చనిపోయారని ఎప్పుడైతే వార్త వచ్చిందో ఆందోళనకారులు ఇంకా ఆందోళన విరమించట్లా, రోడ్ల మీదకి వస్తానే ఉన్నారు. హింస ఎక్కువ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు లాహోర్లో ప్రస్తుత పరిస్థితి.